కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మా విద్యుత్ ఉద్యోగులందరికీ కూడా మరియు కార్మిక లోకానికి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏదైతే కార్మికులు అనేవాళ్ళంటే శ్రామికులు అనేవాళ్ళుగా గుర్తించబడడం జరిగింది. వాస్తవంగా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మేధావి వర్గం ఈరోజు వాళ్ళ కనుసనలలో ఉన్నదంటే కేవలం ఒక కార్మికుల యొక్క శ్రమను వాడుకొనే ఈరోజు మేధావులు అనేవాళ్ళు కానీ సంపన్నులు అనేవాళ్ళు కానీ అభివృద్ధి చెందడం జరుగుతుంది. వాస్తవంగా చూస్తే కార్మికులు ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరులో మేడే అనేది జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అప్పుడు పని పనికి ఏదైతే ఇన్ని గంటలు అనేటివి లేకపోవడం చేత అప్పుడున్న కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క ప్రాణాలను దారపోసి పని గంటలు అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది, కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే విద్యుత్ సంస్థలో ఎన్నో అన్ని వర్గాల కార్మికులు అనేవాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీస్తో కూడుకొని అన్మాన్డ్ కార్మికులు కానీ, ఆర్టిజన్ కార్మికులు కానీ, మీటర్ రీడర్ కార్మికులు కానీ, మరియు ఎస్పీఎంలలో పనిచేస్తున్న కార్మికులు కానీ, అన్ని వర్గాల కార్మికులు పనిచేస్తున్న ఈ సంస్థ అనేది నడుస్తున్నది. కానీ దీంట్లో కొన్ని వర్గాల కార్మికులకు ముఖ్యంగా అన్యాయం అనేది జరుగుతున్నది. వాస్తవంగా చూస్తే ఈరోజు మీటర్ రీడర్ కార్మికులు కొన్ని సంవత్సరాల నుంచి ఈ సంస్థను కాపాడుకుంటూ పనిచేయడం జరుగుతున్నది. కానీ ఇప్పటికి కూడా వాళ్ళని రెగ్యులరైజ్ అనేది చేయకుండా, పీస్ రేట్లు అనేటివి పెంచకుండా వాళ్ళ యొక్క శ్రమను శ్రమదోపిడిగా గురి కావడం జరుగుతున్నది. కాబట్టి ఇంకొక వర్గం అన్మాన్డ్ కార్మికులు ఉన్నారు. ఈరోజు రెగ్యులర్ కార్మికులతో సమానంగా అన్మాన్డ్ కార్మికులు కూడా పనిచేయడం జరుగుతుంది. వాళ్ళు ఎన్నో టెక్నికల్గా పనిచేస్తూ వాళ్ళ ప్రాణాలను కూడా పోవడం కోల్పోవడం జరిగింది. ఈ సంస్థ కోసం వాళ్ళ కుటుంబాలను కానీ వాళ్ళ ప్రాణాలను కానీ దారపోయడం జరిగింది. మేనేజ్మెంట్కి ఈరోజు ముఖ్యంగా విన్నవించేది ఏంటంటే ఇటువంటి ఈ సంస్థను, ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు, దీంట్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలతో చెలగాటమాడి పనిచేయడం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ రక్షణ మరియు వాళ్ళ ప్రాణాలకు కూడా రక్షణ ఉండే విధంగా మేనేజ్మెంటు ఆలోచన చేయాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు విద్యుత్ శక్తి అనేది ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే విద్యుత్ లేకుంటే మానవాళి అనేది కూడా మనుగడ లేకుండా పోతుంది. కాబట్టి అటువంటి సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు కానీ అందరిపై ఉన్నది, కన్జ్యూమర్లపై కూడా ఉన్నదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు పబ్లిక్ అనుగుణంగా, కన్జ్యూమర్లకు అనుగుణంగా, ఈరోజు మన రైతులకు అనుగుణంగా ఎన్నో సబ్స్టేషన్లు అనేటివి కూడా ఇనాగ్రేషన్లు చేసి ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. కానీ దాంట్లో మ్యాన్ పవర్ అనేది లేకపోవడం చేత మేమందరం కూడా పనిచేయలేక కన్జ్యూమర్లకు కూడా అంటే కొంత మెరుగైన సౌకర్యాలు కానీ సప్లై కానీ ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ సబ్స్టేషన్లలో కూడా మ్యాన్ పవర్ అనేది కూడా ఫిలప్ చేయాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఫీల్డ్లో కూడా ఎంతోమంది కార్మికులు ఈరోజు సేఫ్టీ మెజర్స్ కానీ కొన్ని ప్రికాషన్స్ అనేటివి తీసుకోకుండా కొన్ని చిన్న చిన్న అజాగ్రత్తల వలన వాళ్ళ విలువైన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళు కూడా ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ విలువైన ప్రాణాలను కాపాడుకొని మెరుగైన సప్లై అనేది కూడా ఇవ్వాలని చెప్పి కూడా మా విద్యుత్ కార్మికులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా సీఎండి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడా ఎటువంటి ప్రమాణాల ప్రమాదాలకు గురి కాకుండా మెరుగైన సప్లై అనేది ఇవ్వాలని చెప్పి మా సీఎండి గారి ముఖ్య ఉద్దేశం. ఆయనకు కూడా ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం ద్వారా మా సార్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సారు వచ్చిన మూడు నెలల్లో ఆ ప్రమాదాలు అనేటివి జరగకుండా అరికట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా మొన్న వారం రోజుల కింద అందరు కూడా ట్రైనింగ్ క్లాసులు కూడా ఏర్పాటు చేసి ఏ ఒక్క చిన్న యాక్సిడెంట్ కూడా జరగద్దని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మేడే నుంచి కూడా ఒక వారం రోజులు మొత్తం విద్యుత్ సంస్థలో కలెక్చ కల్చరల్ యాక్టివిటీస్ అనేటివి కూడా చేయడం జరుగుతుంది. ఆ కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా మా యొక్క కుటుంబాలలో కానీ మా కార్మికులకు కానీ ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగితే ఎటువంటి లాస్ అనేది జరుగుతుందో కూడా ఆ కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా పనిచేసి మనం అందరం కూడా ఈ సంస్థను కాపాడుకుంటూ కార్మికులకే చిన్న కూడా అజాగ్రత్త వలన కానీ ఏదైనా కానీ ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్క కార్మికుడు కూడా మనం అందరం కూడా ప్రమాణపూర్వకంగా ప్రమాణం చేసి రాబోయే మేడేకు మనం అందరం కూడా మంచి ఇంకా ఉత్సాహంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ప్రపంచ దేశాల్లో మేడే జరుపుకుంటున్నటువంటి కార్మిక సోదర సోదరీమణులందరూ కూడా నిజామాబాద్ తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మనందరికీ తెలుసు, మరి ఏ కార్మికుడు లేకున్నా కూడా ప్రపంచంలో ఏ వ్యవస్థ కూడా ముందుకు పోదు. కార్మిక శక్తే ఒక వ్యవస్థకు మూల ఆయుపట్టు కాబట్టి కార్మికుల శ్రేయస్సు కొరకు మరి ప్రభుత్వాలు కూడా ఇంకా కొంత రా రాబోయే కాలానికి కాలానికి అనుగుణంగా కొన్ని సమ సమ సవరణలు చేయాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. పాత చట్టాలతోటే పాత లాభాలతోటే ఇంకా మరి నెట్టుకొస్తూ ఉన్నది. కార్మికుల శ్రేయస్సుకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మేమైతే ఈ ఎలక్ట్రిసిటీ విద్యుత్ ఉద్యోగస్తులమైతే మరి ఒక అత్యంత కీలకమైన కార్మిక రంగంలో పనిచేస్తున్నాం. మరి ప్రభుత్వాలు మారినా కూడా కొన్ని సమస్యలు, జటిలమైన సమస్యలు కూడా అదేవిధంగా ఉన్నాయి. మరి వాటికి అనుగుణంగా మరి ప్రభుత్వాలు మంచి మంచితనంతో ఆలోచించి మరి కార్మికులు లేని ఏ వ్యవస్థ లేదు అనేటువంటి నినాదంతో మరి ముఖ్యంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా మరి ప్రపంచం అంతానికి వెలుగులు ఇస్తున్నదంటే ఒక విద్యుత్ కార్మిక లోకం ఒకటే అని ప్రభుత్వాలు గుర్తించాలి. మరి రాబోయే కాలంలో మేము ఏవైతే ముందు పెట్టినామో కొన్ని డిమాండ్స్ను నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వం కూడా గుర్తెరిగి మరి కార్మికుల యొక్క సమస్యలను అతి త్వరలోనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. మరి మా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ సీఎండి గారు కూడా మాకు మాకు పాజిటివ్ ఉన్నాడు, అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఆలోచిస్తున్నాడు. మరి సీఎండి గారు ఒకటి చెప్పేది ఒకటి ఏంటంటే మ్యాన్ పవర్ అనేది లూజ్ కావద్దు, ఏ విద్యుత్ కార్మికుడు కూడా ప్రమాదానికి గురి కావద్దు. మరి ఇంత టెక్నాలజీ ఉండి కూడా మనం ఈరోజు మన సంస్థలో పనిచేసే మనమే బలి కావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని పూర్తిగా మనం విరుద్ధంగా ఉండి మరి పాజిటివ్గా మన యొక్క సై సైంటిస్ట్ పరంగా టెక్నాలజీగా యూజ్ చేసుకొని ఈ సంస్థను బాగు చేయాల్సిన బాధ్యత ఉందని కానీ సీఎండి గారు చెప్పడం జరిగింది. ఇంకో విషయం, మరి Telangana electricity employees eleven nought four అనేది మరి ఏ ప్రభుత్వానికి కూడా మేము అనుబంధం కాదు, ఒక కార్మికుల కొరకు కార్మికుల శ్రేయస్సు కొరకే పనిచేసే ఈ లెవెన్ not four అన్ని వేళలా కార్మికులకు అండగా ఉండి అహర్నిశలు అర్ధరాత్రి అయినా కూడా మేము వారికి సేవకులుగా ఉంటామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ యొక్క కార్మికుల యొక్క సమస్యలు కావచ్చు, పనితనం కావచ్చు, మరి మీ మీడియా ద్వారా కూడా ప్రపంచానికి కార్మికుల యొక్క సంఘటితాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం మీకుంది. మరి మీకు కూడా మా లెవెన్ not four తరఫున నిజామాబాద్ జిల్లా తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
హలో.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం.